హాయ్ హలో అందరికీ నమస్తే అండి. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో పెట్టాలి ఎడిట్ చేసి అనేసి వీడియో పెట్టాను. ప్రతిరోజు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా కొన్ని కొన్ని ఆసనాలు చేసుకున్నా కూడా మనకు చాలా బాగుంటుందన్నమాట హెల్త్. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం మనము. ముందుగా మనము ఏది యోగా చేస్తున్నా కూడా మనము కొన్ని ఒకటి కానీ రెండు కానీ ఏం చేస్తున్నా ఖచ్చితంగా మనము ధ్యానం చేయాలన్నమాట. 2 నిమిషాలు ధ్యానం చేసి తరువాత మనము ప్రాణాయామం ఒక 15 నిమిషాలు చేసి తర్వాత మనము యోగా ఆసనాలు అనేది చేస్తే ఫుల్ఫిల్ అవుతుందన్నమాట పూర్తిగా. మరి దీనికోసం నేను మొదటగా 2 నిమిషాలు ధ్యానం చేశాను. తర్వాత భస్త్రికా ప్రాణాయామం. భస్త్రికా ప్రాణాయామం అంటే మనకు కుడి ముక్కు ద్వారా గాలి పీల్చుకోవడం, కుడి ముక్కు ద్వారా వదలడం, ఎడముక్కు ద్వారా గాలి పీల్చుకోవడం, ఎడముక్కు ద్వారా వదలడం, ఇంకా కుడి ముక్కు ద్వారా గాలి పీల్చుకొని ఎడముక్కు ద్వారా వదలడం. ఇది వేగంగా చేయాలన్నమాట. గాలి వేగంగా పీల్చడం, వేగంగా వదలడం చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు బాడీలో హీట్ అనేది ఉత్పత్తి అవుతుంది. ప్లస్ మనకి ఆస్తమా, తర్వాత డస్ట్ అలర్జీ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అంటే ముక్కుకు సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రాణాయామము చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. తర్వాత 2 ముక్కుల ద్వారా భస్త్రికా ప్రాణాయామం అనేది చేస్తూ ఉన్నాను. ఇక్కడ మనకు కనీసం అంటే 10 టైమ్స్ చేయాలన్నమాట. కుడి పక్క 10 టైమ్స్, ఎడం పక్క 10 టైమ్స్, రెండు పక్కల కలిపి 10 టైమ్స్, కనీసం 5 టైమ్స్ అయినా చేయాలి. అంటే ఫస్ట్లో మనకు కొత్తగా వచ్చేటప్పుడు అది ప్రాణాయామం అనేది సరిగా చేయలేం కాబట్టి అట్లా. తర్వాత కపాలభాతి ప్రాణాయామం. కపాలభాతి ప్రాణాయామం చేసేటప్పుడు ఈ విధంగా అరచేయిని, కుడి అరచేయిని పొట్ట మీద పెట్టుకోవాలి. ఇది మొదలుపెట్టే ముందు long inhale, long exhale 3 times తీసుకొని తర్వాత మనము ప్రాణాయామం చేస్తే కపాలభాతి చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. గాలి వదిలినప్పుడు పొట్ట లోపలికి వెళ్ళాలి. ఓన్లీ ఎక్సెల్ అనమాట. Exhale, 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 exhale ఆ విధంగా. మరి ఈ ప్రాణాయామం వల్ల ఉపయోగం ఏంటంటే మనకు కపాలభాతి ప్రాణాయామం ఎన్నిసార్లు చేస్తే అన్ని గ్రాములు వెయిట్ లాస్ అవుతారనేది మనకు పెద్దలు చెప్తారనమాట. 60 టైమ్స్, 120 టైమ్స్, 180 టైమ్స్ అట్లా ఎన్నిసార్లు చేయగలిగితే అన్ని గ్రామ్స్ ఫ్యాట్ అనేది కరగడం అనేది మొదలవుతుంది, కదలిక వస్తుందన్నమాట. కాబట్టి 2 ప్రాణాయామాలు.
ప్రతి ప్రాణాయామం తర్వాత మనము కాసేపు ఒక 3 మినిట్స్, 3 సెకండ్స్ టు 5 సెకండ్స్ ధ్యానంలో ఉండాలన్నమాట. ధ్యానంలో ఉండి ఆ టైంలో కూడా ఏం చేయాలి? లాంగ్ ఇన్హేల్, లాంగ్ ఎక్స్హేల్ చేయాలి. తర్వాత మనం చేయబోయేది ఇది భ్రమరీ ప్రాణాయామం అంటారు. ఆ విధంగా చేతులు చెవులకు దగ్గరగా పెట్టుకొని లాంగ్ ఇన్హేల్ తీసుకొని తర్వాత చేతులు చెవుల మీద పెట్టేసుకొని ముక్కు ద్వారా కంఠం ద్వారా గాలి వదులుతూ కంఠం ద్వారా శబ్దం చేస్తూ చేయాలన్నమాట. ఎలా చేస్తాం చూడండి ఒకసారి. అలా అన్నమాట. కంఠం ద్వారా శబ్దం చేస్తూ ముక్కు ద్వారా నిదానంగా శ్వాసను వదలాలన్నమాట. భ్రమరి ప్రాణాయామం. మరి ఈ ప్రాణాయామం వలన మనకు ఉపయోగాలు ఏంటంటే, కంఠంలో మనకు కొందరికి ఎక్కువగా కంఠ సమస్యలు ఉంటాయి. ఏంటంటే ప్రతిసారి వాళ్ళకు ఏదైనా <clears throat> అంటూ ఉంటారు. అంటే గొంతులో ఏదో అడ్డుపడినట్లుగా ఉండడము, స్పష్టత రాకపోవడము, మాట మాట్లాడుతుంటే స్పష్టత రాకపోవడము, ఇంకా థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు, ఇట్లా వీళ్ళందరికీ కూడా మనకేమవుతుంది, భ్రమరీ ప్రాణాయామం అనేది రోజుకు ఒక 20 నుంచి 30 సార్లు చేస్తూ ఉంటే నెమ్మదిగా సమస్యలన్నీ క్యూర్ అవుతూ వస్తాయన్నమాట. కాబట్టి అందుకే మనకు చెప్తారు, యోగా, ధ్యానం, ప్రాణాయామం ఇవన్నీ కూడా సర్వరోగ నివారణి. అంటే ప్రతిరోజు సాధన చేస్తూ ఉండాలి. ఎప్పుడో వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి కాకుండా ప్రతిరోజు చేస్తూ ఉంటే మనకు అన్నీ కూడా రిపేర్ అవుతూ వస్తాయి, బాడీలో పార్ట్స్ అన్నీ కూడా. మరి ఎంత లాంగ్గా మనకు ఎక్సెల్ వస్తే గన భ్రమరీ ప్రాణాయామం అంత బాగా బాగుంటుందన్నమాట. మన కంఠం, స్వరపేటిక ప్లస్ థైరాయిడ్. కాబట్టి థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, స్వరపేటిక సమస్యలు ఉన్న వాళ్ళు, గొంతు సమస్యలు ఏదైనా ఉన్న వాళ్ళు ఇది ప్రతిరోజు చేసుకుంటే మంచిది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 2-3 సెకండ్లు ధ్యానంలో ఉండాలి. ప్రతిరోజు మీరు ఇంట్లో యోగా చేయాలనుకున్న, ప్రాణాయామం, ధ్యానం ఏది చేయాలనుకున్నా కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక వీడియో అట్లా ఆన్ చేసుకొని ఆ విధంగా మీరు చేసేసుకుంటూ వెళ్తే గన మీకు ప్రత్యేకంగా యోగా మాస్టరే అవసరం ఉండదన్నమాట. హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఏదైనా సందేహాలు ఉన్నప్పుడు మళ్ళీ మనము మా ఛానల్లో కామెంట్ చేశారంటే నేను వాటికి ఆన్సర్స్ అనేది చెప్తానన్నమాట. తర్వాత చూడండి, అనులోమ విలోమ ప్రాణాయామం. అనులోమ ప్రాణాయామం అంటే ఏ ముక్కు ద్వారా గాలి పీలుస్తామో అదే ముక్కు ద్వారా గాలి వదలడం అనేది అనులోమ ప్రాణాయామం. ఒక పక్క ముక్కు నుంచి గాలి తీసుకొని ఇంకో పక్క ముక్కు ద్వారా గాలి వదిలినామంటే అది విలోమ ప్రాణాయామం అవుతుంది. మరి అనులోమ ప్రాణాయామం కుడి పక్క చేశాను నేను, తర్వాత ఎడం పక్క, రెండు పక్కల కలిపి అనమాట. కుడి పక్క పీల్చుకొని ఎడం పక్క వదలడము, ఎడం పక్క పీల్చుకొని కుడి పక్క వదలడం. ఇట్లా అనులోమ విలోమ ప్రాణాయామం అనేది కాన్సన్ట్రేషన్ పెంచుతుంది అనమాట. మనకు ఎగ్జామ్స్ ఉన్నప్పుడు, తర్వాత ఏదైనా మనము పెద్ద పెద్ద విషయాలపైన నిర్ణయం తీసుకునేటప్పుడు అనులోమ విలోమ ప్రాణాయామం చేసి ఒక 15 నిమిషాలు తర్వాత మనం ఏదైనా ఒకటి నిర్ణయం తీసుకున్నా, పరీక్షలకు వెళ్తున్నా అవన్నీ బాగా జ్ఞాపకం వస్తాయన్నమాట. తలనొప్పి ఉన్న వాళ్ళు కూడా మైగ్రేన్ హెడేక్ ఉంటుంది చాలామందికి. మైగ్రేన్ తలనొప్పి ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఉదయాన సాయంకాలం అట్లా హెడేక్ అనేది వస్తూ ఉంటుంది కొందరికి. వాళ్ళు ఈ అనులోమ విలోమ ప్రాణాయామం చేసినారంటే చాలా బాగా రిలీఫ్ వస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో సాధన చేయండి. సందేహం వచ్చినప్పుడు కామెంట్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ప్రాణాయామం అయిపోయిన తర్వాత రెండు చేతులు ఆ విధంగా రబ్ చేసుకొని అరచేతులు కళ్ళ మీద పెట్టుకొని అరచేతుల్లో ఉండేటువంటి వేడిని ఆస్వాదిస్తూ మనము మెల్లగా కళ్ళు తెరవాలన్నమాట. దాదాపు అయితే 30 సెకండ్లు టైం పట్టాలి కళ్ళు తెరవడానికి నిదానంగా. ఇట్లా అయిపోయిన తర్వాత మనము ఇప్పుడు మనసుకు మెదడుకు అయిపోయింది మనకు ప్రాణాయామం ధ్యానము. ఇప్పుడు శరీరానికి అనమాట. క్యాట్ అండ్ కౌ అనేది అందరూ చేయగల ఆసనం ఇది. గాలి పీలుస్తూ తల వెనక్కి బ్యాక్ డౌన్, గాలి వదులుతూ తల కిందికి బ్యాక్ రౌండ్ రావాలన్నమాట. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరు చేయొచ్చు. ఒకవేళ కింద చేయడానికి వీలు కాకపోతే నీ పెయిన్స్ అట్లా ఉంటే గన సోఫా మీద కానీ మంచం మీద కానీ కూర్చొని కూడా చేయవచ్చు అనమాట. బాడీ అంతా యాక్టివేట్ అవుతుంది, బాగా హుషారు వస్తుంది. వామపాసనాలు అంటారు వీటిని. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకు కూడా బాగా బ్యాక్ పెయిన్ తగ్గుతుంది అనమాట. కాకపోతే పైకి రౌండ్ చేయమన్నప్పుడు బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎక్కువ రౌండ్ చేయకుండా వచ్చేసేయాలి. ఇంకా లేదన్న వాళ్ళు మామూలుగా చేసేయచ్చు అనమాట. ఇది ఒక 20 టైమ్స్ చేస్తే మంచిది. నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఆ విధంగా చూడండి, కాసేపు ఆగినారంటే ఇదే ఆసనంలో బ్యాక్ డౌన్ చేసి నెక్ ఆ విధంగా ఆపి ఉంచినారంటే బాగా పెయిన్ తగ్గుతుంది అనమాట. తర్వాత వజ్రాసనము, దండాసనం, బాలాసనం. వజ్రాసనం, దండాసనం, తర్వాత బాలాసనం ఇవనేది రెస్ట్ పొజిషన్ అనమాట. మనకి ఏ విధంగా ప్రాణాయామంలో అయితే ఒక ప్రాణాయామం అయిపోగానే ఒక 2 సెకండ్లు ధ్యానంలో ఉండి మళ్ళీ మనం చేస్తాము, అదేవిధంగా యోగా ఆసనాలు చేసేటప్పుడు ప్రతి ఆసనం తర్వాత రెస్ట్ పొజిషన్లోకి వెళ్తే మనకు కొంచెము ఎనర్జీ వస్తుంది అనమాట కంటిన్యూ చేయడానికి. తర్వాత సుచిరంధ్రాసనం చూడండి, గాలి పీలుస్తూ చెయ్యి ఆ విధంగా పైకి తీసుకెళ్ళాలి, కుడి చెయ్యి. తర్వాత గాలి వదులుతూ ఇటు పక్కకు తీసుకురావాలి. గాలి పీలుస్తూ చేయి పైకి, గాలి వదులుతూ కిందికి. యోగాలో మనము గాలి పీల్చడం వదలడం అనేది మనము కాన్సన్ట్రేషన్గా చేస్తూ ఉన్నామంటే మళ్ళీ ఒకసారి ధ్యానం చేసినట్లు అవుతుంది. అలాగే కాన్సన్ట్రేషన్గా ఎటువంటి ఆలోచన లేకుండా ఆ విధంగా మనం చేయడం వల్ల యోగా మనకు మంచి సత్ఫలితాలను ఇస్తుందన్నమాట. ఊరికే మాట్లాడుతూ పాటలు వింటూ అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ అట్లా కాకుండా ప్రశాంతంగా కాన్సన్ట్రేషన్గా ఆ విధంగా చేసినామంటే చాలా బాగుంటుంది. అందుకే ఏం చెప్తారు, యోగా చేయాలంటే మనకు ఉదయం తెల్లవారగానే చేస్తే చాలా బాగుంటుంది, చాలా ఏకాగ్రత బాగా కుదురుతుందని చెప్తారు. అందుకే పొద్దున్నే చేయమని చెప్తారు. అందులో పొట్ట కూడా ఖాళీగా ఉండాలి. యోగా చేసేటప్పుడు పొట్ట కూడా ఖాళీగా ఉండాలి. పొట్టలో ఏం లేకుండా వీలైతే మనకు అప్పుడప్పుడు గ్లాస్ వాటర్ తీసుకోవచ్చు. కానీ తర్వాత చూడండి, సుచిరంధ్ర ఆసనంలోనే ఎడం పక్క అనమాట. గాలి పీలుస్తూ ఎడం చేయి పైకి, గాలి వదులుతూ కిందికి. ఏ ఆసనం చేసినా ఆరోగ్యానికి మంచిదే అండి. ఖాళీగా లేకుండా ఊరికే టైం పాస్ చేయకుండా మనము మనతో కూర్చొని ఎవరన్నా మాట్లాడుతున్నా కూడా వాళ్ళతో కూడా ఏదో ఒకటి ఆసనం చేయించాలి, వాళ్ళతో కూడా ఏదో ఒకటి ప్రాణాయామం చేయించాలి, ధ్యానం చేయించాలి. అంటే మంచి వైపుగా అడుగులేయాలి. మనకు కాలం మారే కొద్దీ మనకు ఆహారం కంటే ముందు యోగా మనకు ఎక్కువగా అవసరం అవుతుంది భవిష్యత్తులో అంతా కూడా.
చూడండి, అలా మనకు సుచరంధ్రాసనం చేసిన తర్వాత పర్వతాసనం. పర్వతాసనంలో ఉండి మనము లాంగ్ ఇన్హేల్ లాంగ్ ఎక్సెల్ తీసుకుంటూ అలాగే రెస్ట్ పొజిషన్లో ఉండాలన్నమాట. తర్వాత చూడండి, అష్టాంగ భుజంగాసనం. భుజంగాసనం వెన్ను నొప్పిని విరిచేస్తుంది అనమాట, అంత చక్కగా పనిచేస్తుంది. అవి 3 టైమ్స్ చేయాలన్నమాట. అష్టాంగ భుజంగాసనం, పర్వతాసనం. చూడండి, మనం ఏది చేస్తే పిల్లలు అదే చేస్తారనే దానికి ఒక చిన్న ఉదాహరణ. మా చిన్నపిల్లని అసలు లేపలేదు నేను, నిద్రపోతూ ఉన్నారు వాళ్ళు. ఆ చిన్న పాప కొద్దీ ఆ పిల్ల వచ్చేసి నేను యోగా చేస్తానమ్మా అని చేస్తుంది. చూడండి, సూర్య నమస్కారం. ఈ సూర్య నమస్కారం ఎలా చేయాలి, ఇన్హేల్ ఎప్పుడు ఎక్సెల్ ఎప్పుడు అనేది నేను మళ్ళీ ఒక వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికి ఈ విధంగా ఇక్కడ చూసినట్లుగా మీరు వీడియో ఎదురుగా పెట్టుకొని చేసేసుకోండి. పర్వతాసనం ఇది. పర్వతాసనం చేసేటప్పుడు పాదాలు మోపి ఉంచాల. ఒక్క సూర్య నమస్కారము ప్రతిరోజు 3 to 5 times చేసినా చాలండి, హెల్త్ చాలా బాగుంటుంది. ఈ అన్ని ఆసనాలు చేయడానికి వీలు కాకపోతే అది ఒకటి చేసినా చాలన్నమాట. తర్వాత చూడండి వీరభద్రాసనం. సూర్య నమస్కారం ఏ చేసిన తర్వాత వీరభద్రాసనం చేస్తుంది మా చిన్న పాప. వీరభద్రాసనం 2. అట్లా మనకు ముందు వైపు ఏ కాలు పెడతామో ఆ కాలు ఎల్ షేప్లో ఉండాలన్నమాట. వెనకల కాలు స్ట్రైట్గా ఉండాలి. తర్వాత పొట్ట లోపలికి లాగి ఉండాలి. మరి వీరభద్రాసనం చేసేటప్పుడు ఎప్పుడైనా మనము పర్వతాసనంలోకి వెళ్ళి తర్వాత చేయాలన్నమాట. చూడండి, మోకాలు వంచి ఆ విధంగా మనము అటుపక్క కాలు స్ట్రైట్గా పెట్టి చేయాలన్నమాట. వీరభద్రాసనం 2. ఇది నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు చేయకూడదు, మిగతా అందరూ చేయొచ్చు అనమాట. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు చేయకూడదు.
చాలా సింపుల్ అండి అసలు యోగా. యోగా అంటే మనం పెద్ద బరువుగా భావిస్తారు కానీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట యోగా. ఏముంది చూడండి, ఇంట్లో రోజు ఒక గంట ఇట్లా చేసినామంటే మన ఆరోగ్యానికి డోకా ఉండదు. ఇంకా అది కుడి పక్క చేసిన తర్వాత ఎడం పక్క అనమాట వీరభద్రాసనం 2. తర్వాత మనం మళ్ళీ పర్వతాసనంలోకి వెళ్ళి వీరభద్రాసనం 1. చూడండి, కుడికాలు తీసుకొచ్చి కుడి చేయి వెనక పెట్టాలి. తర్వాత నెమ్మదిగా చేతులు ఆ విధంగా తీసుకొని వచ్చి పైకి ముందర కాలు ఎల్ షేప్లోకి వచ్చేసి నమస్కారం పెట్టేసి ఆ విధంగా మళ్ళీ మనం పూర్తిగా వెనక్కి బెండ్ అవ్వచ్చు అనమాట. ఆ విధంగా పోటీకి చేస్తుంది మా పిల్ల నాతో పాటు చేయాలని. వచ్చు వాళ్ళందరికీ, మా మోక్షకు జానకు ఆసనాలన్నీ వచ్చు అనమాట. చేస్తారు అన్ని ఆసనాలు. కుడిపక్క అయిపోయాక ఎడం పక్క వీరభద్రాసనం. పుట్ట లోపలికి లాగి నమస్కారం చేస్తూ నమస్కారం చేతులు అనేది వెనక్కి తీసుకెళ్ళాల. ఎంతసేపు ఉంటే అంత మేలు చూడండి, మనకు కరెక్ట్గా అట్లా పొజిషన్ అనేది రావాలి. మరి ఎవరైనా ఇంటి దగ్గర నుంచి ఆన్లైన్ ద్వారా యోగా నేర్చుకుంటాము మేము మీ దగ్గర అంటే, మీరు మీ కాంటాక్ట్ నెంబరు, మా కాంటాక్ట్ నెంబర్ అనేది మా ఛానల్లో ఉంది. మీరు కాల్ చేయండి లేదా కామెంట్ చేయండి, మేమే మిమ్మల్ని అప్రోచ్ అవుతాము. ఇంటి దగ్గర నుంచి ఆన్లైన్ ద్వారా యోగా నేర్చుకోవచ్చు అన్నమాట. ఇంటర్నేషనల్ యోగా ట్రైనర్ అనమాట నేను. కోర్స్ అనేది కంప్లీట్ అయ్యింది. తర్వాత చూడండి వృక్షాసనం. వృక్షాసనం అనేది ఆ విధంగా మోకాలు పైన అడుగు ఆ విధంగా పెట్టేసి నమస్కారం చేస్తూ మనం చేతులు స్ట్రైట్గా పెట్టేసి ఎదురుగ్గా ఉండేది ఏదైనా ఒక కేంద్రాన్ని చూస్తూ ఉండాలన్నమాట. వృక్షాసనం అనేది మనకు కాన్సన్ట్రేషన్ని పెంచుతుంది.
స్టడీగా ఉండగలగాలి. ఎలా ఉండగలుగుతాం మనం స్టడీ కంటే? వృక్షాసనంలో కింది పాదం మీద బాగా బలం మోపుకొని ఉండాలి మనం. తర్వాత మనం చివరిగా ఇంకా శవాసనం. అంతే అండి. రోజుకు ఒక 15 నుంచి 20 నిమిషాలు ఇట్లా చేసినారంటే చూడండి, హెల్త్ చాలా బాగుంటుంది. చెమట పట్టాలి పూర్తిగా. చెమట పట్టేస్తుంటేనే మనకు యోగా అనేది పర్ఫెక్ట్గా చేసినట్లు. కాబట్టి మీరు కూడా అందరూ ఈ విధంగా యోగా చేయండి, ప్రతిరోజు సాధన చేయండి. మీరు ప్రతిరోజు సాధన చేయాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.